ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యే నమః. హరిహర గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ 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 వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల మహోత్సవం కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హరిహర క్షేత్రము, బాలాజీ నగర్, కృష్ణలంక, విజయవాడ. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆషాఢమాస శుక్ల పాడ్యమి గురువారం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రి పూజా కార్యక్రమాలు. పూజ్యశ్రీ శంకర విశ్వేశ్వరానంద స్వామి, శ్రీ నారాయణి ప్రత్యాంగరి ప్రత్యాంగి రామ మహాదేవి ఉపాసకులు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
మూడో రోజు పూజా కార్యక్రమాలన్నీ మీ ముందుకు తీసుకొచ్చాం.
సర్వాభీష్టప్రదాయ నమః.
ఓం సర్వకార్యాగ్రపూజితాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. షోడశనామ పుష్పపూజాం సమర్పయామి. అధ ధూపో
వనస్పత్యద్భవైర్వేర్నానాగంధైస్తు సంయుతః.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిముష్యతాం.
మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి.
వేదాదివర్ణసం ధూపన్నాఘ్రేజర్మిదామయో.
అజ్ఞానతిమిరస్యార్థం ఘంటానాదం శ్రావయామి.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరే నైవేద్యాయ చ. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదం శిష్యేన ప్రయుంజామి. అమృతోస్తు అమృతోస్తరసి ఆవాహనాది శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇది రాత్రికాల అవసరార్థ నారికేళఫల కదలీఫల మహానివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓమపానాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
అమృతాజ్ఞానోత్తరాపోషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం భోగీఫలైర్కర్పూరేణాగవల్లైర్వైరుదయ.
తాంబూల ప్రతిగృహేణ.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సుదక్షిణాఫలసహితతాంబూలాతేన అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజయామి చ.
గంట తీసుకో.
ఓం హిరణ్యపాత్రం మదో ఓం అమృతాజమృతం
ఏకధా బ్రహ్మణుపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
సామ్రాజ్యం భోజ్యో స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం
ఐకం సముద్రపర్యాయ స్యాత్ సార్వభౌమ సార్వాయుష దానాపరాధ పృథ్వీ.
పర్యంత్రాయ ఏకరాబ్దేవస్కరం బలవంతం ప్రభుత్వం సుమంగయో దీర్ఘమాయుః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది ఆనందకర్పూరమంగళ నీరాజనాం సందర్శయామి. బలో శ్రీ మహాగణాధీశ్వర స్వామి వారికి, శ్రీ మహాగణాధీశ్వర స్వామి వారికి, శ్రీ మహాగణాధీశ్వర స్వామి వారికి.
జై జై జై.
ఓం శుభగచ్చ జగత్రక్షో విరాట్ రూపో జగన్మయః
జానర్మహ్యా గణాధ్యక్ష బాలచంద్ర జగద్గురః ప్రధానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ.
ప్రపంచకారక. మంగళం దీపం త్రైలోక్యమోపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం సమర్పయామి. నందదీపాన్నిష్టపూర్వ దీపాన్ సమర్పయామి. శ్రీమన్మహాదేవి నమో నమః. వారాహి పరమేశ్వరి నమో నమః నమో నమః నమో నమః. హరి ఓం. పునరాజం యాహ.
హస్తం ప్రక్షాళ్య.
ఓం విశ్వకర్మణే స్వాహ.
ఓం సనాతనాయ స్వాహ.
ఓం జగన్మయాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
పరబ్రహ్మణే నమో నమః.
అథ భూతోచ్చాటన విధిః. ఓం ఉత్తిష్టంత భూత విజాతాః ఏతే భూమిద్వారకాః.
ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ స్మారతే.
అందరూ కూడా రెండు అక్షతలు వేసుకుని నాసికం వద్ద వాసన చూసి వెనక్కేసేయాలి అక్షతలు.
ఓం దక్షం యోరా ప్రణీమహి నాదం యజ్ఞాయ నాదం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజ శం న అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. విశ్వమంగళ మాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విశ్వసంచార బీజాని వాసవీ. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః.
రక్ష రక్ష సమర్పయామి. ఓం యస్య.
జై బోలో వారాహి అమ్మవారికి జై, బోలో వారాహి అమ్మవారికి జై, బోలో వారాహి అమ్మవారికి.
ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
జై బోలో వారాహి మాతాకి జై బోలో వారాహి మాతాకి
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఆర్జనైవేద్యం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. స్వాహ సమేత విఘ్నేశ్వర స్వామినే నమో నమః.
చాలు,
మంత్ర పుష్పసహిత ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
వెలిగిపోతుంది నైట్ అంతా నీట్గా ఉంటుంది. నిన్న పొద్దున వరకు, ఇవాళ పొద్దున వరకు వెళ్తే ఉంది చూసావా? నిన్న రాత్రి వేసింది మనం ఆగదు అది. అయితే స్లోగా వేస్తుంది. ఏంటి తీస్తే డబ్బులు తీసుకెళ్ళరు ఎవరు.
నిత్య అగ్నిహోత్రం అనుకుంటా.
రేపు పొద్దున వేరే వాళ్ళు నవ్వుతారు. ఏంటి డబ్బులు ఎవరు తీయలేదు. దొరికారా?
విజయవాడ మరియు పరిసర ప్రాంతాల భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అంటే కనుక ఈ ఫోన్ నెంబర్లు సంప్రదించండి. ఈ గుడి తాలూకా లొకేషను డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. శ్రీమాత్రే నమః. జై వారాహి మాత.